ఈ వీడియోలో మీకు రైతు బంధుకు సంబంధించి మరొక న్యూస్ అయితే రావడం జరిగింది. మళ్ళీ యథావిధిగా పది గంటలకి ఈ యొక్క రైతు బంధు ఇవ్వబోతున్నారు. ఎవరికి రాబోతుంది, అదేవిధంగా ఇప్పటివరకు ఎంత వరకు పడ్డాయి, ఇవన్నీ వీడియోలో క్లారిటీగా తెలుసుకోవచ్చు. ప్రతి ఒక్కరు వీడియో లైక్, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రైతు బంధు ఇక్కడ చూసుకున్నట్టయితే ఎలక్షన్ కోడ్ నేపథ్యంలో ఈ నెల పదమూడు వరకు రైతు బంధు ఆపివేయాలంటే ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకుంది. కాకపోతే అప్పుడు ఏంటంటే కొన్ని బహిరంగ ప్రదేశాల్లో రేవంత్ రెడ్డి గారు మీ రైతు బంధు ఈ నెల పదమూడు లోపు వేస్తామన్న ఏదైతే మాటలు ఉన్నాయో వాటన్నిటిని ఎలక్షన్ కోడ్ పరిగణలో తీసుకొని వాటిని వేయొద్దని చెప్పి చెప్పడం జరిగింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకున్న ఎలక్షన్ కమిషన్ వెంటనే ఆపేయడం జరిగింది. కాకపోతే ఇప్పుడు మళ్ళీ యథావిధిగా ఎవరైతే మిస్ అయినారో వారందరికీ మళ్ళీ ప్రభుత్వం నుంచి ఈ యొక్క రైతు బంధు నిధులు విడుదల చేయబోతున్నారు. సుమారు ఇంకా రెండు నుంచి మూడు లక్షల మంది ఉన్నట్లు తెలుస్తుంది. ఇక్కడ గమనించుకున్నట్లయితే సుమారు మనకి టోటల్గా అరవై తొమ్మిది లక్షలు ఉంటే అరవై ఆరు అరవై లక్షల మందికి రైతు బంధు పడ్డట్టు తెలుస్తుంది. అంటే ఇక్కడ ఎటువంటి లిమిట్స్ లేకుండా, అంటే ఎన్ని ఎకరాల భూమి ఉన్నా కానీ అందరికీ రైతు బంధు నిధులు అయితే విడుదల చేయబోతున్నాం. వచ్చే సీజన్ రైతు భరోసా పేరుతో ఏడు వేల ఎనిమిది రూపాయల చొప్పున కొన్ని రూపకల్పనలు అయితే చేయబోతున్నారు. ప్రస్తుతం అయితే రేవంత్ రెడ్డి గారు రేపు ఉదయం నుంచి మళ్ళీ యథావిధిగా రైతు బంధు పడే విధంగా చర్యలు అయితే తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది. ఏదేమైనా ఓవరాల్గా తెలంగాణలో ఇప్పటివరకు విడతల వారీగా, అంటే ఒక్కొక్కసారి అంటే ఒకటి నుంచి రెండు ఎకరాలు, తర్వాత రెండు నుంచి నాలుగు ఎకరాలు, ఇట్లా విడతల వారీగా కంప్లీట్ చేయడం జరిగింది. ఇప్పుడు మాత్రం మిగతా ఉన్న మూడు లక్షల మంది ఎవరైతే ఉన్నారో వారందరికీ ఒకేసారి వేసి రైతు బంధు అంతా కంప్లీట్ అయిందని చెప్పేసి మేము ప్రకటించుకుంటామని చెప్పేసి వాళ్ళు కూడా చెప్తున్నారు. చూద్దాం. ఏదేమైనా ఓవరాల్గా రైతు బంధుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.